నిర్మల్ జిల్లా ముధోల్లో నియోజకవర్గ వ్యాప్తంగా BRS నాయకులు ఆందోళన చేశారు. ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు ధర్నాలు చేశారు. బైంసా, కుబేర్, కుంటాల, లోకేశ్వరం మండలాల్లో నిరసనలు చేపట్టారు. బైంసా బస్టాండ్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ చేశారు. అనంతరం ఆర్డీఓ కోమల్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు. రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి ఆంక్షలు విధించి సీఎం రేవంత్ రెడ్డి మాట తప్పారని ఆరోపించారు. ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా BRS ఆధ్వర్యంలో ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నలభై వేల కోట్లు రుణమాఫీ చేస్తా అని చెప్పారు. ఎస్ఎల్బిసి మీటింగ్ లో నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అని చెప్పారు. దాని తర్వాత కేబినెట్ లో ముప్పై ఒక వెయ్యి అని చెప్పారు. మళ్ళీ బడ్జెట్ లో ఇరవై ఆరు వేల కోట్లు చేస్తామని చెప్పారు. వాళ్ళ లెక్కల ప్రకారం అప్పుడు నలభై ఐదు లక్షల రైతులకు నలభై ఐదు లక్షల రైతులకు దాదాపుగా ముప్పై ఆరు వేల కోట్లు రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రస్తుతము ఇరవై రెండు వేల రైతులకు మాత్రమే పదిహేడు వేల కోట్లు రుణమాఫీ చేయడం జరిగింది. దాంట్లో ఓన్లీ ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే ఇప్పటికి ప్రజలకు చేరుకున్నాయి. వివిధ రకాలైన కొర్రీలతో, వివిధ రకాలైన ఆంక్షలతో మిగతా వారికి అన్యాయం చేయడం జరిగింది. మరి కేవలం పదిహేడు వేల మంది రైతులకే వస్తే మిగతా ఇరవై రెండు వేల మంది, మొత్తం నలభై ఐదు వేల మందిలో మిగతా వాళ్ళకి ఏ విధంగా పూర్తి చేస్తారు అనేది ప్రస్తుతము తలెత్తుతున్న ప్రశ్న. ఈ ప్రశ్నతోనే ఉక్కి బిక్కిరిస్తున్నటువంటి రైతులందరూ స్వచ్ఛందంగా రోడ్ల మీదకి రావడం జరుగుతుంది. వాళ్ళకి మన యొక్క BRS పార్టీ వెన్నుదన్నుగా ఉండి.